హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ షెడ్డు వివరాల గురించి చెప్తున్నాను నేను. ప్లాన్డ్గా ప్రిపేర్గా కట్టుకున్నారు వీళ్ళు షెడ్డు. ఎందుకంటే మీరు అంత హై వెళ్ళొద్దండి. ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడి తొందరగా రావాలనుకుంటే షెడ్డుకి తక్కువ ఇన్వెస్ట్ చేయడమే కరెక్టు. తర్వాత మనం బిజినెస్ పెరిగిందనుకో పెంచుకోవచ్చు. ముందరనే ఎక్కువ ఇన్వెస్ట్ చేసి మళ్ళీ లాభాల గురించి మాట్లాడుకొని లాస్ అవ్వడం అలా జరగకుండా ఉండడానికి నేను చెప్తున్నాను అనమాట. తప్పుగా అనుకోవద్దండి. షెడ్డు కట్టుకునేటప్పుడే చూసి ఆలోచించి అడిగేసి కట్టుకోండి. తక్కువ వీలైనంత తక్కువ బడ్జెట్లో మాత్రమే కట్టుకోండి. ఎందుకంటే మనకి తిండి పెట్టవు అవి. షెడ్ అంటే అసలు షెడ్ల బిజినెసే చేయకూడదు అసలు నాకు తెలిసి. పందుల బిజినెస్ చేయాలి. తక్కువ బడ్జెట్లో షెడ్లు కట్టుకోండి. లెంత్ ఎంత ఉండాలి, వెడల్పు ఎంత ఉండాలి అనేది చూసి చేసుకోండి. దాదాపు దీని కెపాసిటీ 2000 పందులు ఈజీగా పడుతుంది. ఈ ఫామ్ వచ్చేసి ఒంగోలు జిల్లాలో సంబంధించిన ఫామ్. ఇది చాలా పెద్ద ఫాము. ఈయన ఎక్కువ మొత్తాదులో ఇన్వెస్ట్ చేసి సక్సెస్ అయినాడు. సక్సెస్ అయితే బాగుంటుంది, సక్సెస్ కాకుంటే ఇది కూడా పోతుంది అనే లెక్కలో ఆ ధీమాలో ఉంటారు. దయచేసి నేను చెప్పేది ఒక చిన్న విన్నపం అనుకోండి, తక్కువ బడ్జెట్ పెట్టుకోండి. కాకపోతే ఇలాంటి గోడలు ఇలా పెట్టుకోవద్దండి. గోడలు ఒకవేళ షెడ్డు లీజుకి తీసుకుంటే గోడలు మనము పగల కొట్టుకొని తీసుకెళ్ళలేం. అదే ఐరన్ రాడ్స్ ఉంటే మనకి పనికొస్తాయి. తర్వాత మనం వేరే దగ్గర షెడ్ వేసుకున్నప్పుడు అవి పనికొస్తాయి. ఎందుకంటే చిన్న జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట నేను, అంతే. ఏం దాని నుంచి ఏం వరి పడొద్దండి ప్లీజ్. ఓకేనా? Bye guys, bye. నా.